ఎపఫ్రోదీతు ఎందుకు రోగయ్యాడంటే ఇతరులు కొట్టినందుకు రోగ అయిపోయాడు. ఇప్పుడు చెప్పండి, పలానా తాలీక అపోస్తుల తాలీకని ఎతకడానికి వచ్చిన వారిని ఏం చేస్తారు చెప్పండి? కొడతారు, అవసరమైతే చంపుతారు, అవసరమైతే ఉరేసేస్తారు, అవసరమైతే సిలివేసేస్తారు. అలాంటి టైంలో ఎత్తుక్కుంటూ వస్తాడంటే అన్నిటికీ ప్రిపేర్ అయ్యి వచ్చాడు కదండి. ఇలాంటి యవనస్తులు ఎక్కడున్నారు చెప్పండి? ఎర ఎదవా సెంటర్లో ఏం చేస్తున్నారు అని అడిగినందుకంట వీడు సంఘం మానేశాడంట. ఆ మొబైల్ ఎందుకు నొక్కుతున్నావురా చివరి నొక్కు కూర్చునంటే ఆ మొబైల్ నొక్కుతున్నావు అని అడిగినందుకు మానేశాడంట. అక్కడ ఇక్కడ మాట్లాడుతున్నావు సంఘంలోకి వచ్చి ఏంట్రా ఇలా మాట్లాడుతున్నావు, అలాంటి పోకిరి మాటలు ఏంట్రా అని అడిగినందుకు మానేశారు. ఈ డ్రెస్ చేసుకోకురా అని చెప్పినందుకు మానేశారట. నడుతున్నావు. ఒకప్పుడు ఆడపిల్లలు వేసుకున్నారు స్లీవ్లెస్లు, ఇప్పుడు ఎవరు వేసుకున్నారు చెప్పనా? ఇలాగో జబ్బు, వీళ్ళు కూడా స్లీవ్లెస్ నడుతున్నాను. నువ్వు టీ షర్ట్లు బయట వేసుకో, టీ షర్ట్లు సంఘంలో వేస్తా అంటే నడుతున్నాను, సీరెత్తాడు దేవుడు ఏమనుకుంటున్నావు? నీకు అంతగా ఎక్స్పోజ్ చేయాలనుకుంటే పో ఆ సెంటర్లో అదిగో తాడు కట్టుకున్న తాడు మీద నడు అటు ఇటుని ఎక్స్పోజ్ పడితే సెంటర్లో పడిపోతే అలా పోతావు, ఇంకా దైదు నువ్వు మరి నువ్వు అంతగా తిరగాలంటే పో, అంతేగాని ఇక్కడ ఒక బిల్డప్లు ఇక్కడ ఒక, ఎందుకంటే సంఘంలో ఇవన్నీ కుదరవు. ఇవి అడిగితే ఏమంటున్నారో?